మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నావు?
పెసరపప్పు punugulu చేస్తాను.
పెసరపప్పు పునుగులా? ఓకే. ముందేం చేయాలి?
మంచిగా కడుక్కోవాలి 2-3 సార్లు.
పప్పు ఇష్టం వచ్చినంత తీసుకోవచ్చా?
మనకు కావాల్సినంత, ఇది కొలత అనేది ఏముండదు.
ఓకే.
నువ్వు చటాకే తీసుకో, పావు కిలో తీసుకో, అర్ధ కిలో తీసుకో, ఎంతైనా తీసుకో, సరిపోయినంత.
నువ్వు మనకు సరిపోయేటంత తీసుకున్నావు. ఇందులో వేరే పప్పులు ఏమైనా వేసుకోవచ్చా?
వేరే పప్పులు వేసుకుంటే అది వేరే అవుతుంది.
ఓన్లీ ఇది పెసర punugulu అనమాట.
పెసరపప్పు ఇవి చల్లుకోవాలి.
ఓకే. సో ఇప్పుడు 2-3 సార్లు నీట్గా కడిగింది పప్పు.
ఇప్పుడు నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి.
ఎంతసేపు నానబెట్టుకోవాలి?
4 గంటలు నానబెట్టాలి.
4 గంటలు.
4 గంటలు నానితే చాలు పెసరపప్పు తొందరగానే నానుతుంది.
చిన్నగా ఉంటుంది కదా అది. కందిపప్పు లేకపోతే శనగపప్పు అయితే కొంచెం
శనగపప్పు అయితే 5-6 గంటలు నానబెట్టుకోవాలి, 6 గంటలు 7 గంటలు. ఇది 4 గంటలే నానిపోతుంది.
నానిపోతుందా?
నానబెట్టుకుందాం ఇది.
సో ఇది నానిన తర్వాత నెక్స్ట్ చూద్దాం ఇక. సో మమ్మీ నానిందా పప్పు?
నానింది. 4 గంటలు నానబెట్టుకున్నాం కదా, ఇక మంచిగా నానింది. ఇప్పుడు మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలి.
ఈ నీళ్ళు వంపేయాలనా? ఏం అవసరం లేదా?
నీళ్ళు ఏం చేస్తావు? నీళ్ళు ఇట్లా అయినా పంపాలి, అట్లా అయినా పంపాలి.
ఓకే, అవి ఎట్లయినా నీళ్ళు తీసేసేటియే కానీ ఏం తాగా, తాగాలంటే కూడా తాగొచ్చు మంచిగా.
నీళ్ళు తాగుతావా ఇవి? మరి నీళ్ళు తీసేయాలంటే నీళ్ళు తీయకుంటే పప్పు ఎట్లా రుబ్బుతారు?
నేను అడుగుతున్నా ఏదో డౌట్.
ఇట్లా వేస్తా,
అదే అలా వేస్తావా ఇలా వేస్తావా, వాటర్ తీయాలి కదా అని అన్నా.
ఇట్లా తీస్తారేనా?
ఎట్లనో అట్లా తీస్తావు ఇక. సో పప్పు తీసి మిక్సీలో వేస్తుంది.
దీన్ని నీళ్ళ సుక్కుండొద్దు, మొత్తం కారాలి, లేకుంటే ఇది పలచగా అవుతుంది.
ఓకే, మెత్తగా అయిపోతుంది. ఆయిల్ ఎక్కువ పీలుస్తుందా అప్పుడు?
ఆయిల్ ఏమి ఎక్కువ విలువ కానీ ఇది పాశంలాగా అవుతుంది.
పిండి మెత్తగా అవుతుంది. అప్పుడు punugulu వేసుకోవడానికి రాదు, దోశలు పోసుకోవడానికి వస్తుంది.
జర ఇది కచ్చిపక్కలకు ఉండాలి, punugulu బాగుంటాయి.
ఓకే,
ఇట్లా నీళ్ళ సుక్క కాకుండా ఇట్లా తీసి
ఇంత పడుతుంది ఆ పప్పు మిక్సీలో? అంత ఒకటేసారి వేస్తున్నావు?
పడుతుంది, పెద్దదే కదా.
గీ మిగిలిన గింత పప్పు కోసము ఇప్పుడు నీళ్ళు వంపింది పోయి.
ఈ నీళ్ళు ఇది నీళ్ళకే ఇట్లా రాదు కదా, అందుకే నీళ్ళు ఇట్లా పంపేసి నీళ్ళు వేసుకొచ్చిన. మొత్తం అయితే నీళ్ళకే తీసినా లేదా పప్పు.
సో పప్పు అయితే ఇక నీళ్ళు లేకుండా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇక పచ్చిమిర్చి కూడా ఇలా వేసుకోవాలి.
నెక్స్ట్ పచ్చిమిర్చి.
ఇలా ఉంచేసుకోవాలి. కారం ఉంటే అవి కోసం కదా ముక్కలు ఉంటే తినరు, ఏరేస్తున్నారు. ఇందులో వేస్తే ఇక ఏరమని చూస్తారు.
చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పిండిలో కలుపుకుంటేనేమో పడేస్తారు వాళ్ళకి వెళ్ళి తీసి. ఇలా పేస్ట్ చేస్తే ఇక ఎవడు తీయడు ఇక.
అప్పుడు ఏరుకొని తింటే తెలుస్తుంది.
ఇక మేము పేస్ట్ అయినాక ఇంకేం ఏరుకొని తింటారు అందులోకి వెళ్ళి.
ఏరాలి అప్పుడు. అప్పుడు ఏరింది అది కాయ ఖరాబ్ అయింది. ఇవి అనకాలం కదా, మిరపకాయలు ఖరాబ్ అవుతుంది. తాజాగా ఉన్నాయి, నిన్నేం తెచ్చినాయి ఇక. ఈ కాయ ఖరాబ్ అవుతుంది.
సో ఇప్పుడు తీసేసి తినమంటావా? పేస్ట్ చేసిన తర్వాత
ఇప్పుడు పేస్ట్ చేసినాక ఏరేసుకొని తినాలి. అప్పుడు నేను చూస్తాను.
మిరపకాయలు పునుగుల్లోంచి తీసేసి తినాలి.
ఇది మిక్సీ వేసుకోవాలి.
సరే.
ఇక పప్పు మిక్సీకి వేసుకొచ్చిన.
కచ్చా పచ్చాగా రుబ్బినావా?
ఒక స్పూన్ తీసుకొని కలపాలి. ఇలా వేసుకోవాలి మొత్తం. ఇంట్లోకి వేసుకోవాలి, ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
సో కచ్చా పచ్చా రుబ్బాలన్నమాట, మెత్తగా పేస్ట్ చేయొద్దు దాన్ని.
చెయ్యొద్దు, కచ్చపక్కుంటేనే ఇది మంచిగా కరకరలాడుతుంటుంది, బాగుంటుంది. ఇళ్ళకెళ్ళి పచ్చిమిరపకాయ ఏరు.
ఇక ఇక్కడ ఉంది ఒకటి, ఇక్కడ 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 ఉంది ఒకటి, ఇక్కడ
ఎక్కడుంది? దేవి నాకు ఏరుదు ఉండు.
దేవినా కింగ్ ఎడతాయి. సో మొత్తం మిక్సీ గిన్నెలో పప్పు ఏం మిగలకుండా మనం గిన్నెలోకి వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఏది ఫ్రీగా రాలేదు కదా.
ఇంత వస్తుంది మళ్ళీ.
అవును,
చెంచుతాం గీకితే గంత మేము ఉండిపోతుంది.
ఎంతైనా మిక్సీలో చేయబెట్టాల్సిందే ఏం చేసుకున్నా కానీ.
ఎండ్లో అయినా చేయి పెడితేనే వంటకం టేస్ట్.
టేస్ట్ ఇంకా వేస్ట్ కూడా కాదు.
ఇక ఇట్లా అంటామా, ఇది ఒక బజ్జీ అవుతుంది మళ్ళీ, ఒక పునుగు.
అందులో ఉన్నదంతా తీస్తే ఒక పునుగు అవుతుంది, వేస్ట్.
మరి కొనుక్కుంటే ఒకటి వెయ్యి అని అంటారు, వాడు ఎన్ని ఇస్తా అని తింటారు.
సో నెక్స్ట్ ఏంటి, ఇందులో ఏం వేస్తున్నావు?
ఇక ఉల్లిగడ్డలు వేసుకుని సన్నం కోసుకుని, ఇక సన్నం కోసుకుని కొత్తిమీర కళ్యామాకు సన్నం కట్ చేసుకున్నా, అన్నీ కలిపి ఇలా వేసుకోవాలి.
ఓకే. ఇక మిరపకాయలు అయితే మనం అందులో పేస్ట్ చేసినాం కాబట్టి.
అవి వేస్తారని ఇవి వేరారు కానీ అవి వేస్తారు. మా బాబు అయితే ఉల్లిగడ్డ కూడా వేస్తారు కానీ
సో కరివేపాకు కొత్తిమీర నార్మల్గా మా ఇంట్లో తినేస్తారు. ఉల్లిపాయ
ఇలా జీలకర్ర వేయాలి.
ఉల్లిపాయలన్నా తింటారు, మిరపకాయలు ఏరేస్తారు ఇక.
ఇట్లా నచ్చినట్లు అని
జీలకర్ర.
సో నెక్స్ట్
కొద్దిగా పసుపు.
పసుపు.
పడిపడినట్లు.
ఏదో కొంచెం కలర్ కోసం అలా.
అంతే.
యాక్చువల్లీ పెసరపప్పు అంటే ఎల్లో కలరే ఉంటుంది. మనం ఇంకొంచెం ఎల్లో కలర్ కలరింగ్ కోసం అంతే.
తగినంత ఉప్పు. ఇలా పెసరపప్పులకు ఉప్పు కూడా కొంచెం ఎక్కువ అయిందంటే మళ్ళీ ఉప్పు ఉప్పు అవుతుంది.
అవును.
చూసుకొని వేసుకోవాలి పెసరపప్పుల. ఇదంతా కలుపుకోవాలి.
అంతేనా, ఇంకేం లేదా ఇందులో?
ఏం లేదు.
ఏమైనా మసాలాలాగా వేయచ్చు కదా, ధనియాల పొడి, చాట్ మసాలా అట్లా.
అది మసాలా అవుతుంది, అది అలాగ అది.
అది మసాలా వడలాగా అవుతుందా?
మసాలా వడలాగా అవుతుంది.
ఇది ఓన్లీ punugulu.
సింపుల్గా వర్షం గిట్ట పడుతుంది కదా, అప్పటికప్పుడు మసాలా ఉండదు, ఏమి ఉండదు. ఉల్లిగడ్డ కొత్తిమీర ఉంటుంది.
ఒక ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా.
ఓన్లీ పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ వేసుకోవాలి, కొత్తిమీర లేకున్నా పర్వాలేదు, బాగుంటుంది. జీలకర్ర వేసి ఉల్లిగడ్డ వేసి సన్నం కోసి వేసుకొని, కళ్యామాకు ఉంటుంది కదా ఎట్లయినా కానీ కళ్యామాకు ఓ రెబ్బ వేసి కలుపుకొని వేసుకోవాలి, బాగుంటాయి punugulu.
సో మొత్తం ఇట్లా కలుపుకోవాలి.
ఇక తీసేటప్పుడు గట్టిగా ఉండే కదా, ఇవన్నీ కలిపినాక పలచగా అయింది.
నేను ఉల్లిపాయలు వేసాం కదా, అందుకే అసలు ముందు పప్పులో వాటర్ లేకుండా వేసుకుంటేనే ఇంత మెత్తగా అయింది.
ఉల్లిపాయలు
ఇంకా నీళ్ళతో పోసినామంటే ఇంకా అది దోశనే పోసుకోవాలి, పెసర దోశ.
ఇక అట్లయినా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ మెత్తగా అయిందనుకో దోశ పోసుకోవాలి, ఇక నూనె లేకుండా అవుతుంది.
దోశలు అవుతాయి. పెసర దోశలు. సో మన పిండి రెడీ అయింది, పునుగుల పిండి. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్.
ఆయిల్ పోసుకోవాలి,
మస్తు అవుతుంది.
అదే ఎక్కువ అవుతుంది.
బాండి పెద్దగా ఉన్నంత మాత్రాన మనం ఎక్కువ నూనె పోసుకోవాలా అనే రూల్ లేదు.
పెద్ద వంటలు అయితే జర ఎక్కువ పోయాలి, కానీ
ఆ నూనె మిగిలిపోయిందంటే ఏం చేస్తాం ఇక?
ఇది ఊరికే కాసిన నూనె తినొద్దు.
ఇప్పుడు నూనె వేడిగా అని
ఇప్పుడు ఇది నూనె తక్కువ అయింది అనుకో, మనము నూనె వేసుకోవచ్చు.
అది తక్కువైతే ఒకవేళ వేసుకోవచ్చు, కానీ అది ఎక్కువైపోయింది అనుకో వేస్ట్ అంతా.
ఇప్పుడు ఈ నూనె ఎక్కువ మిగులుతుంది చూడు, ఇది వేవినాక నూనె వేడి కావాలి.
సో మరి నూనె వేడైపోయింది.
చూద్దాం, కొంచెం అంత వేసి చూద్దాము. వేడి అయింది.
సో ఇలా కొంచెం కొంచెం
చిన్న చిన్నగా వేసుకోవాలి,
ఏడ ప్లేస్ ఉంటే ఆడ జొరిచ్చేసేయాలి మొత్తం.
అంతే మరి.
ఓకే, ఫుల్ అయిపోయింది. సో మంచిగా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ అంటే గోల్డెన్ బ్రౌన్, నిదానంగా వేయించుకోవాలి.
ఇవి ఎర్రగాలనే పర్వాలేదు, బాగుంటాయి. ఇవి ఎంత ఎర్రగాలితే అంత బాగుంటాయి పకోడీలాగా.
సో పెద్ద మంట పెట్టుకున్నాం మేము. పెద్ద అంటే కొంచెం మీడియం కంటే కొంచెం ఎక్కువ మంట, నార్మల్ మీడియం.
నార్మల్ మంట అది. అంటే మీడియం అంటే వేరే, నార్మల్ అంటే వేరేనా? కాదు,
అంటే అది అర్థమైన వాళ్ళకి అట్లా అర్థమవుతుంది, ఇట్లా అర్థమైన వాళ్ళకి ఇట్లా అర్థమవుతుంది.
మేము మీడియం అనం, నార్మల్ అంటాం.
మేము మీడియం అని అంటాం.
చిన్న మంట చిన్నగా అంటాం, సన్నటి మంట మీద అంటాం.
సో ఇట్లా మలిపేసుకుంటూనే
మీరేమో సిమ్ములు అంటారు.
మలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఏదో ఒక సైడ్ అట్లనే ఉంచేసినామంటే అటు సైడ్ బ్లాక్ అవుతుంది, ఇంకా కాలం సైడ్ తెల్ల తెల్లగా అట్లనే ఉంటుంది. కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఇట్లా మంచిగా.
ఇట్లా కలపాలి. కలిపేటి
అటు ఇటు అనాలి దాన్ని మొత్తానికి.
ఇవి ఒక్కొక్క దాన్ని అట్లా మళ్ళీ చేసే బదులు ఇక ఇట్లా రౌండ్గా ఇట్లా కూడా అనొచ్చు, కాలుతుంటాయి. ఇవి బాగుంటాయి పెసర పునుగులు వేడి వేడి. వర్షం పడితే ఇవి వేసుకోవాలి. బజ్జీలు అంటే ఇంకా లేట్ అవుతుంది కానీ తొందరగా అవుతుంది.
నా చేసుకోవాలనుకుంటే పొద్దున్న ఈ పిండి పప్పు నానబెట్టేసుకోరు అనుకో, ఎంతసేపు కాదు చూడు ఈజీగా.
పొద్దున్నే నానబెట్టుకోవాలి, అయిపోయి. సాయంత్రం పొయ్యి మీద టీ పెట్టవచ్చు. ఇది మిక్సీ చేసుకున్నామంటే అయిపోయాక కొత్తిమీర, కళ్యామాకు కొత్తిమీర అవి లేకున్నా పర్వాలేదు. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకొని కూడా చేసుకోవచ్చు.
జీలకర్ర ఇక ఉన్నాయి మేము జీలకర్ర అది కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోను అంటే వేసుకోండి.
అదో రెబ్బ ఇదో రెబ్బ తరిగి పెట్టుకొని వేసుకుంటే అయిపోయాయి.
సో మన punugulu అయితే రెడీ అవుతున్నాయి.
ఇక ఇవి మంచిగా ఎర్రగైనాయి, తీసుకుందాం. ఇక అన్నీ ఇట్లనే వేసుకోవాలి.
సేమ్ ఇక చిన్న చిన్నగా వడలు కావాలంటే వడలాగా కూడా వేసుకోవచ్చా ఇది?
వేసుకోవచ్చు,
కానీ వస్తుందా వడలాగా?
వస్తుంది. కవర్ వేసి అదంతా.
ఇక punugulu అంటే ఇట్లా చిన్న చిన్నగా వేసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది. సో మన punugulu అయితే రెడీ అయినాయి. సో పిండి మొత్తం ఇదే రకంగా punugulu చేసేసుకొని తర్వాత చూద్దాం ఇక. సో మన punugulu అయితే రెడీ అయిపోయినాయి, పెసరపప్పు punugulu. అంటే ఇక్కడ బ్యాచెస్ ఇంకా నడుస్తున్నాయి, మమ్మీ వేస్తూ ఉంది. సో చూసారు కదా ఎంత బాగున్నాయో, చిట్టి చిట్టి చిన్న పెసర punugulu, చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోవు.
సో సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు.
పెసరపప్పు ఆయిల్ పీకుతాడు కానీ పీకరు, ఇగో ఆయిల్ అట్లనే ఉన్నది, ఎంత పోసింది అట్లనే ఉన్నది.
సో మరి ఒకటి టేస్ట్ చేసి చూద్దాము ఎలా ఉన్నాయో పెసర punugulu.
అంటే
సో మేము రెగ్యులర్గా చేసుకొని తింటూనే ఉంటాము. మీకు ఒకసారి చూపిస్తాను పిండి లోపల ఎలా ఉడికింది, పొంగిందా లేదా అనేది.
పెసరపప్పు కూడా మంచిది, చేసుకొని తినవచ్చు అప్పటికప్పుడు వేసుకొని. ఆయిల్ కూడా లేదు చూడు ఎక్కువ.
సో చూడండి పిండి మంచిగా పొంగింది.
పప్పు నానుట్లోనే ఉంటుంది.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
పప్పు నానకపోతే కట్టెలాక కట్టెలాక అవుతుంది.
సో మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
ఎలాంటి చట్నీ లేకపోయినా కానీ ఈజీగా తినవచ్చు. దీని చట్నీ అవసరం ఏం లేదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఉప్పు కారం అన్నీ వేసాం కదా.
Bye bye.
Bye.